ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసం ఆఖరి శుక్రవారం అమావాస్య అభిషేకం అనంతరం శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ధూపసేవ, దివ్యమంగళ దర్శనం, అందరికీ అమ్మవారి ఆశీస్సులు. అలాగే గ్రామ దేవత గురించి కొన్ని విషయాలు. గ్రామస్తులను చల్లగా చూస్తూ, అంటువ్యాధి నుండి రక్షిస్తూ, పంటలను పచ్చగా పండేలా చేస్తూ, గ్రామాన్ని భూత ప్రేతాలను రక్షిస్తూ, గ్రామ పొలిమేరలో సదా కాపు కాస్తూ ఉండే దేవత. గ్రామ దేవతల పూజా విధానం తరతరాలుగా మనకు వస్తున్న గ్రామీణ సంప్రదాయం. మానవుడు నిత్య జీవితంలో ఎన్నో జయాపజయాలను చవిచూస్తున్నాడు. మరోవైపు తన లక్ష్య సాధన కోసం ఎన్నో ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. మాతృదేవారాధనలో సకల చరాచర సృష్టికి మూలకారకురాలు మాతృదేవత అని గ్రహించిన పురాతన మానవుడు ఆమెను సంతృప్తి పరిచేటందుకు ఎన్నో మార్గాలను ఆశ్రయించాడు. అందులో ప్రార్థన, మంత్రతంత్రాలు, పవిత్రీకరణ, ఆత్మహింస, బలి అనేవి. గ్రామాలలో వెలిసే దేవతా దేవుళ్ళను, ముఖ్యంగా స్త్రీ దేవతా రూపాలను గ్రామ దేవతలను అంటారు. సంప్రదాయాలను అనుసరించి గ్రామ సంరక్షణగా ఈ దేవతలను ఊరి పొలిమేరలో ఏర్పాటు చేసేవారు. ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైనవాడు. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద, ఆడ మగ అందరూ దేవి నవరాత్రుల కాలంలో ఎక్కడో ఉన్న మధుర మీనాక్షమ్మ వద్దకు, కంచి కామాక్షమ్మ దగ్గరకు, బెజవాడ కనకదుర్గమ్మ చెంతకు వెళ్ళాలంటే కుదరకపోవచ్చు. ఒక్కొక్కప్పుడు సొమ్మున్నా వెళ్ళే వీలు ఉండకపోవచ్చు. వీలు చిక్కిన అందరికీ ఒకేసారి వెళ్ళడం సాధ్యపడకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో అలాంటి వాళ్ళు అమ్మ దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు, ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడ దర్శించుకున్నామనే తృప్తి పొందేందుకు గ్రామ దేవత వ్యవస్థను ఏర్పాటు చేశారని పెద్దలు. ఈ దేవతా ప్రతిష్ట గొప్ప విద్వాంసులైన వేద స్మార్త ఆగమ శాస్త్ర పండితుల చేతనే జరుగుతుంది. ఎవరికి నిజమైన భక్తి ప్రపత్తులతో పాటు అర్చకునిగా ఉండే తీరిక ఓపిక ఉంటాయో అలాంటి వారిని వారి కోరిక మేరకు అర్చకుడిగా నియమించారని పూర్వీకులు. అప్పటి నుంచే ఆ అర్చకుడు వంశం వాళ్ళే ఆ గుడి బాధ్యత నిర్వహిస్తూ వస్తున్నారు. దేవతా విగ్రహ ప్రతిష్ట శాస్త్రీయంగా నిర్మించబడింది కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలు ఉన్న యంత్రం సరైన ముహూర్తంలో వేయబడింది కాబట్టి ఆ దేవతలందరూ శక్తి ఉన్న దేవతలే అంటారు. భక్తుల కోరిక తీర్చగలవారుతారు. అయితే ప్రతి సంవత్సరం ఆలయ ప్రతిష్ట జరిగిన ఆ నెల ఆ తిథి నాడు ఖచ్చితంగా విద్వాంసుని పిలిచి పవిత్రోత్సవాన్ని చేయించాల్సింది. అలా చేయడం వల్ల అమ్మకి మన ద్వారా ఏదైనా అపవిత్రత కలిగి ఉంటే తొలగుతుంది.